జీవపు వెలుగు ప్రేక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు కలుగునుగాక. నూతన సంవత్సరపు నిండు దీవెనలు దేవుడు మీకు మీ కుటుంబములకు సమృద్ధిగా ప్రభు అనుగ్రహించునుగాక. పిల్లారా, జీవపు వెలుగు మరి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నిశ్చయంగా ఈ వర్తమానాలు అనేకుల జీవితాలకు గొప్ప ఆనందం, గొప్ప ఔదార్యం ప్రభు నిశ్చయంగా మీకు కలుగజేయనుగాక. ఈ నూతన సంవత్సరపు మరి వర్తమానంలో 5 ప్రాముఖ్యమైన తలంపుల్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. మొదటిది, ప్రభు యొక్క సన్నిధిని ఆయన తన ప్రజలకు దేవుడు ఇస్తాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించేటప్పుడు దేవుడు తన యొక్క అగ్ని స్తంభాన్ని, తన మేఘ స్తంభాన్ని దేవుడు వారికి ముందుగా పంపించాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలు దేవునికి కోపాన్ని కలిగించారు సీనాయి పర్వతం దగ్గర. అక్కడ మరి మోషే ఇలా అంటున్నాడు, ఏమంటున్నాడంటే, ప్రభువా, నీ సన్నిధి మాకు రానట్లయితే మేము ముందుకు నడవలేము అంటున్నాడు. పిల్లారా, చాలాసార్లు మన బలం మీద, మన తెలివి మీద, మన యొక్క మరి విజ్డమ్ మీద మనం బ్రతికేయాలనుకుంటూ ఉంటాం చాలాసార్లు. ఈ నూతన సంవత్సరం 2025 మనమందరం కూడా కోరుకోవాల్సినటువంటి గొప్ప విషయం ఏంటంటే ఆయన సన్నిధిని కోరాలి. దేవుడు మోషేతో ఆ పాపము చేసిన కాంటెక్స్ట్లో మనము గమనించినట్లయితే ఇలా అన్నాడు, మోషే, నేను నీకు 6 లక్షల కాల్బలాన్ని ఇచ్చాను, వారిని తీసుకొని వెళ్ళిపో పాలు తేనెలు ప్రవహించే దేశానికి. మోషే అంటాడు, నాకొద్దు ప్రభా, 6 లక్షల కాల్బలం వద్దు, ఎవరొద్దు, నీవు నాతో రావాలి, నీ సన్నిధి నాకు కావాలి, నీ యొక్క ప్రెసెన్స్ నాకు కావాలి. ఈ నూతన వత్సరంలోకి అడుగు పెట్టాలని ఆశపడుతున్నటువంటి నీ ప్రార్థన కూడా అదే ఉండాలి. ఈవేళ ప్రభు కూడా ఏ రీతిగా మోషేకు వాగ్దానం చేశాడు, నీకు కూడా అదే వాగ్దానం చేస్తున్నాడు. నిర్గమకాండం 33వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే మోషే దేవుణ్ణి అడిగాడు, ప్రభువా నీవు నాతో రావాలి అంటే ప్రభు అంటున్న మాట చూడండి, 14 వచనాన్ని చదువుతున్న నిర్గమకాండము 13వ అధ్యాయం 14 వచనం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలగజేశాను. ఎంత చక్కని మాట. ఈ నూతన వత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ దినము దేవుని సన్నిధి నీకు తోడుగా మరి ప్రభు ఇవ్వాలని ఆశపడుతున్నాడు.
అయితే దేవుని సన్నిధి నీకు తోడుగా ఉండాలంటే లోపల దేవుడు ఉండాలి, లోపల దేవుణ్ణి ఆహ్వానించాలి. ఒకవేళ నీవు ఇంతవరకు నీ జీవితంలో దేవుణ్ణి నీవు ఆహ్వానించినట్లయితే ఆయన నీకు తోడుగా ఉండలేడు, ఆయన నీతో నడవలేడు, ఆయన నీతో మరి సంభాషించలేడు, తన యొక్క ఔన్నత్యాన్ని నీకు అందించలేడు. So it is very vital that you should allow God to come into your life. నీ జీవితంలోకి రానివ్వాలి. God will be in touch with you. God will have a greater link with you. కనుక ఆ గొప్ప సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ నూతన సంవత్సరంలో ప్రభు అంటున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నేను ఈ సంవత్సరం నీకు విశ్రాంతిని కలగజేస్తాను. మొదటి అంశం, దేవుడు ఈ సంవత్సరము నీ జీవితంలో గొప్ప సమృద్ధి అయిన శాంతిని, ఆయన సన్నిధిని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. రెండవ గొప్ప అంశాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు ఆయన సన్నిధిని ఇవ్వడమే కాదు కానీ ఆయన మనకు కావాల్సినటువంటి సమృద్ధిని కూడా ఇస్తాడు. ఉదాహరణకు దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించాలని ఆశపడ్డాడు. వారు ఆ యొక్క అరణ్య యాత్రలో నడుస్తూ ముందుకు వెళ్ళినప్పుడు చేదైన నీళ్లను అక్కడ వారు ఎదుర్కొన్నారు. అప్పుడు ఆయన తన తలలో మరి ఆలోచన కలిగి ఏం చేస్తే బాగుంటుంది అని అనుకోలేదు దేవుడు. ఆ నిమిషానికి, ఆ గడియకు మోషేకు జ్ఞాపకం చేశాడు, నువ్వు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళు, అక్కడ ఒక చెట్టు కనపడుతుంది, ఆ చెట్టుని తీసుకొచ్చి ఇందులో ఈ నీళ్ళలో వేయి, ఇది మధురమైన నీళ్ళగా మారుతుంది. God not only gives his presence but he also provides his providence. తన ప్రజల కొరకు ముందుగానే అన్నిటినీ సిద్ధపరుస్తాడు. ఒక వివాహం కొరకు మరి ఇంటి వారు ఎన్నో సిద్ధపరుస్తారు. అతిథులు వచ్చినప్పుడు కుర్చీలు ఉండాలి, వారికి చల్లని గాలి ఉండాలి, వారికి స్నాక్స్ ఇవ్వాలి, వారికి భోజనం పెట్టాలి. ఆ సర్వస్వాన్ని ఏ రీతిగా పెండ్లి ఇంటి వారు చేస్తారో, దేవుడు కూడా ఈ సంవత్సరంలోకి నిన్ను నడిపిస్తున్నప్పుడు God will not only give his presence but he will provide all his providence అన్న విషయాల్ని కూడా మనం గుర్తుంచుకోవాలి పిల్లారా. ఆయన ఆ నీళ్లను, ఆ చేదైన నీళ్లను మధురమైన మధురమైన నీళ్ళగా ప్రభు మలిచి మరి నీ జీవితానికి కూడా ఈ సంవత్సరం అలాంటి గొప్ప ఆనందం, గొప్ప ఔదార్యాన్ని ప్రభు అనుగ్రహించునుగాక. దేవుడు నీ కొరకు తన సన్నిధిని మాత్రమే కాదు, తను సంపదను కూడా నీకు ఇచ్చి తన సంఘాన్ని కూడా నీకు అందుబాటులో ఉంచాడు. సంఘము అనేది చాలా ప్రాముఖ్యమైనది. Church is where you can have fellowship with each other. నేను ఒంటరిగా ఉంటా, నేను నా క్రైస్తవ జీవితాన్ని జీవిస్తా అనడానికి వీలేదు. ప్రతి క్రైస్తవుడు నిజమైన క్రైస్తవ జీవితాన్ని జీవించాలి అంటే రెండు ప్రాముఖ్యమైన, ఒకటి దేవునితో సంబంధం ఉండాలి, రెండవది నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించాలి. కనుక you should have a church. దేవుడు తన యొక్క సన్నిధిని, తన సంపదను, తన సంఘాన్ని కూడా నీకు అందుబాటులో ఉంచాడు. సంఘం నీ కొరకు ప్రార్థిస్తుంది. నీవు సంఘంలో నీ కష్ట సుఖాలు చెప్పుకోవడానికి ఆస్కారం ఉంది. కనుక church is a place where you can have fellowship with his God's people. కనుక నువ్వు ఎప్పుడు కూడా సంఘానికి భిన్నంగా ఉండకూడదు. నాకు ఎవరు అవసరం లేదు, నేను ఎవరితో సంబంధం లేదు అనేటట్టు ఉండకూడదు. దేవుడు నీ చుట్టూ ఉంచిన ప్రజలను దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడంటే వారిని నీవు ఉపయోగించుకోవడానికి దేవుడు ఇచ్చాడు. దేవుడు నీకు ఇచ్చిన ప్రజల్ని నీవు వాడకపోయినట్లయితే it is a great blunder you are doing this year. కనుక ఎప్పుడైనా కానీ నీవు దేవుడిచ్చిన ప్రజల్ని వదిలేసి తిరగడం అనేది అహంకారానికి సంబంధించి. దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రజల్ని నీవు వాడుకోవాలి. ఉదాహరణకి యేసుక్రీస్తు జీవితాన్ని చూసినట్టయితే ఆయన దేవుడై ఉండి కూడా గెత్సెమనే తోటలో ఆయన తన శిష్యులను ప్రార్థించమని కోరాడు. నా కొరకు ప్రార్థించరా, నాకు చాలా టెన్షన్గా ఉంది, నేను సిలువలోకి వెళ్ళిపోతున్నా, దయచేసి నా కొరకు ప్రార్థించండి అని అన్నాడు. యేసుక్రీస్తుకే వేరే వారి మీద ఆధారపడటం మరి తెలిసినట్లయితే క్రైస్తవ జీవితంలో దేవుడు ఈ నూతన సంవత్సరం నీకు ఇవ్వబడుతున్నటువంటి ఇంకో గొప్ప సత్యం ఏంటంటే, అంశం ఏంటంటే, God has given his church. Church is the power station where you can refill your life. నీ జీవితాన్ని సరిదిద్దుకొని సరిచేసుకునే ఒక గొప్ప స్థలమై ఉన్నదన్న విషయాన్ని మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. God will give you his presence and his providence. ఆయన చర్చ్ని కూడా మనకు అందించాడు. కనుక ఎంత గొప్ప విషయం. ఈ నూతన సంవత్సరంలో ఆ దిశకు ప్రభు నిన్ను నన్ను నడిపించి బలపరచునుగాక. నేను ఎప్పుడు మైనారిటీ అని అనుకోకూడదు. ఎప్పుడు కూడా ఈ సంవత్సరంలో దేవుడు నీకు తన శక్తిని ఇవ్వబోతున్నాడు. God wants to give you his power.
దేవుని పద్ధతులు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఉదాహరణకు గొలియాతును చూడండి. గొలియాతు చాలా బలశాలి యుద్ధ వీరుడు. కానీ దేవుడు ఆ గొలియాతును చంపడానికి పెద్ద ఖడ్గం, పెద్ద మరి ఆ కవచం అవన్నీ ఇవ్వలేదు దేవుడు. చిన్న గోలీ రాయల్ లాంటి చిన్న రాళ్ళు ఇచ్చి గొలియాతుని చంపన్నాడు. కొన్నిసార్లు చిన్న రాయితో చీమను కూడా మనం చంపలేం. అంత వింతైన పద్ధతుల్లో దేవుడు పనిచేస్తాడు. ఉదాహరణకు క్రైస్తవ జీవితంలో దేవుడు ఎలా నీకు సహాయపడతాడు, తన శక్తిని ఎలా ఇస్తాడు నీకు జ్ఞాపకం చేస్తాను. ఉదాహరణకు టామ్ అండ్ జెర్రీ మనకు బాగా తెలుసు. ఎప్పుడు కూడా టామ్ అండ్ జెర్రీలో జెర్రీ మాత్రమే గెలుస్తాడు, టామ్ ఎప్పుడు గెలవాడు. ఈవేళ బాగా గుర్తుంచుకోవాలి, దేవుడు ఒంటరిగా ఉన్న నీ జీవితం ద్వారా గొప్ప శక్తివంతమైన కార్యాలని ప్రభు చేయాలని ఆశపడతాడు. నా కంపెనీలో నాకు ఎవరు తోడుగా లేరు అని అనుకోవచ్చు. అయితే ఏంటి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన సంపద నీకు తోడుగా ఉంది. ఆయన సంఘాన్ని నీకు తోడుగా ఇచ్చాడు. దేవుడు తన శక్తిని నీకు ఇచ్చాడు. So don't you ever be afraid of anything. ఈ లోకంలో దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఆయన శక్తితో నీ ప్రక్కనే నిలబడతాడు, నీతో నడుస్తాడు. ఆయన కావాల్సిన అన్నింటినీ ఆయన నీకు సమకూరుస్తాడు. కనుక ఎన్నడూ కూడా భయపడాల్సిన అక్కర్లేదు. అండ్ ఫైనల్గా చివరిగా మనం గుర్తుంచుకున్నట్లయితే తన వాక్కును నీకు ఇచ్చాడు. తన వాక్కు ద్వారా నీవు అనేకులను ప్రభు చెంతకు తీసుకురాగలవు. You can bring many people to Christ. చాలాసార్లు మనం అనుకుంటాం, నేను అవతలి వ్యక్తికి చెప్తే వారు వింటారా అని మనం అనుకుంటాం. ఇక్కడ ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, ఒక స్థలంలో దేవుడు నిన్ను పెట్టాడు అంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరికీ కూడా నీవే చెప్పాలి. మా పాస్టర్కి చెప్తా, మా పాస్టర్ వచ్చి చెప్తాడు, లేకపోతే ఒక మూవీ చూపిస్తా, లేకపోతే పలాని వచనం ఇస్తా. లేదు, నీవే చెప్పాలి. నీవు పెద్ద గ్రేట్ అని కాదు, but you are taking the very words of truth to that person. కనుక నువ్వెప్పుడు కూడా ఈ సంవత్సరం అంతా కూడా దేవుని సత్యవాక్యాన్ని అనేకులకు అందించే బిడ్డగా నీవు ఉండాలన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. కనుక ఎప్పుడైతే నీవు ఈ సత్యవాక్యాన్ని అనేకులకు అందిస్తావో, నిశ్చయంగా ప్రభు నీ జీవితం ద్వారా గొప్ప కార్యాల్ని ప్రభు నీ ద్వారా చేయిస్తాడు. నీ స్నేహితుల దగ్గర నీవే మాట్లాడాలి, నీవే నోరు తెరిచి చెప్పాలి. దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. కనుక ఈవేళ ఐదో గొప్ప సత్యం ఏంటంటే, దేవుడు నీ నోట తన సత్యవాక్యాలను ఉంచాడు. You have to speak and then only things will happen.
పని జరగాలి అంటే ఎవరో వచ్చి పని జరిగించరు. నీ జీవితంలో సఫలుడు కావాలి అంటే దేవుడు నీ నోట పెట్టిన ప్రతి మాటను నీ చుట్టూన్నటువంటి నీ స్నేహితులందరికీ కూడా ఆ సత్యవాక్యాన్ని అందించాలి. అప్పుడే ఈ నూతన సంవత్సరం విజయవంతపు ఫలవంతపు అనుభవంగా దేవుడు మలచగలడు. దేవుడు తన సన్నిధిని, తన సంపదను, తన శక్తిని, అంతేకాకుండా తన సంఘాన్ని, సత్యవాక్యాన్ని నీకు అందించగలడు. And you will be successful in this new year, that is 2025. May the Lord bless you. దేవుడు నిండారుగా మిమ్మల్ని, మీ కుటుంబాల్ని ఈ నూతన సంవత్సరం దేవుడు దీవించి ఆశీర్వించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే ప్రార్థిస్తాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపైన తండ్రి, ఈ నూతన సంవత్సరాన నీ ప్రజల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రభా, వారిని, వారి చేతుల కష్టార్జితమును దీవించండి ప్రభా. వారి భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె వారిని దీవించండి ప్రభా. వారి పిల్లలందరూ ఓలివ మొక్కల వలె వారిని దీవింపచేయండి ప్రభా. వారు లోతునకు నాటబడి ఎత్తునకు ఎదిగి విశాలముగా పెరిగి తమ చెట్టు నిండా పచ్చని ఆకులతో కాయలతో ఫలభరితులై ప్రభా నీ ప్రజల్ని మీరు ఆశీర్వింపజేయమని ప్రార్థిస్తున్నాను. నిశ్చయముగా యెహోవా తన ముఖ కాంతిని మీ మీద ప్రకాశింపజేయునుగాక. తన సన్నిధి కాంతిని, తన శక్తిని, తన సంఘపు బలమును, తన సంపదను, తన జీవవాక్యాన్ని ప్రభు మీ అందరికీ అనుగ్రహించి బలపరిచి ఈ నూతన వత్సరాన ఫలభరితులై స్థిరులై కదలని వారే ప్రభు మిమ్మల్ని నిలబెట్టునుగాక అని ఆశీర్వదిస్తూ నీ ప్రజలను మీరు నిండుగా మీరు ఆశీర్వదించి దీవించి పంపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి. ఆమేన్.